O número do você... パ ં઱ુંજે શેણ શરાણ ંર઻ણ જાણા સાણ શંજાણ હૂજેંજાણ રૂજાણ શાણ સાણ જેંજ હીણ હાણ જાણ શાણ શાણ నాయకత్వంలో ముందు కూడా స్వాతంత్ర ఉద్యోగం చేయడం జరిగింది చాలా ఇబ్బందులు పెట్టినారు స్వాతంత్రం మనం మనము చాలా మంది జైళ్ళల్లో వేసినారు తుపాకులతో కాల్చినారు మరి ఎన్నో రకాల కళ్ళు పోయినాయి కాళ్ళు పోయినాయి చాలా మంది జైళ్ళలోనే మగ్గి చచ్చిపోయినారు అంత పూర్వీకులు మనం అందరం స్వాతంత్రం కోసం కష్టపడి మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీన మనకు స్వాతంత్రం వచ్చింది మళ్ళా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ జనవరి ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్గా గుర్తించి సర్వ స్వతంత్ర సహాహ దేశంగా మన భారతదేశాన్ని మనకు స్వతంత్రంగా ఇచ్చినారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన దేశాన్ని మనమే పాలించుకుంటున్నాం మనం మన ప్రజల్లో నుంచి ఎన్నుకునే ఎమ్మెల్యేలు మరి ప్రధానమంత్రులు ఎంపీలు వీళ్ళందరూ ఇప్పుడు రాజ్యాన్ని మన భారతదేశాన్ని పరిపాలించుకుంటున్నాం ఓటు అనేది చాలా పవిత్రమైంది అందరూ ఏమనుకుంటున్నారంటే ఓటు అనేది ఏదో వచ్చినాం లేకపో వాళ్ళు వచ్చినారు ఇల్లు వచ్చినారని వాళ్ళకు వచ్చినారు ఇల్లు ఏదో రకరకాలుగా ప్రలోభాలకు పెట్టి ఓట్లు వేసుకుంటున్నారు కాబట్టి మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు నిర్ణయించేది ఓటు అటువంటి ఓటు హక్కును ఎంత పవిత్రమైందిగా భావించి మన నాయకుడు ఎవరైతే మనకు అందుబాటులో ఉంటారు ఎవరైతే నీతి పరుడు ఉంటాడు నిజాయితీ పరుడు ఉంటాడు నిరంతరంగా ప్రజలకు వెళ్ళవేళలు అందుబాటులో ఉంటాడనే మనం అందరం ఆలోచించాలి ఓటులకు మన భావితరాలంటే మన చిన్న పిల్లల భవిష్యత్తును నిర్ణయించేది ఓటు అటువంటి ఓటు హక్కును మనం సులభంగా తీసుకొని ఏదో ప్రలోభాలకు కొంత ఏదో డబ్బులు కమ్ముకొని ఓటు వేసిన దానివల్ల మన పిల్లలకు ద్రోహం చేసిన వాళ్ళైతాము మన దేశానికి ద్రోహం చేసిన వాళ్ళమవుతాము కాబట్టి నిజాయితీగా ఓటును ఎవరైతే మనకు అందుబాటులో ఉన్నారో ఎవరైతే మనకు పోతే అడుగుతే పోతూ పోయినప్పుడు పలుకుతారు ఎవరైతే మీకు నిరంతరం అందుబాటులో ఉండి మనం పోయే మనము వచ్చిన ఇబ్బందులను అభివృద్ధి కార్యక్రమాలను మీకు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తులను ఎంచుకోరు ఎవరైనా ఇప్పుడు ఏమైతే దండిగా డబ్బులు సంపాదించినాడు ప్రతి ఒక్క పార్టీ కూడా ఏం చేస్తాను ఒక ఒకరికి ఎవరో ఒక టికెట్ ఇస్తే డబ్బులు ఎంత పెడతాడనే పరిస్థితి ఉంది అది తప్పు కాబట్టి దయచేసి మనం ఓటును పగించలేనందుగా భావిస్తూ ప్రతి ఒక్క ఓటును కూడా మన భావి భవిష్యత్తును మన పిల్లల భవిష్యత్తును మనం మనమందరం ఆలోచించి సమర్థవంతమైన నాయకులకు నిజాయితీ గల నాయకులకు ఓటు వేసే మన భారతదేశము ప్రపంచ దేశాలలో అన్ని దేశాల కంటే అగ్రగా మీదవడాలి ముందు వరుసలో మనం ఉండాలి అటువంటి ఓటు హక్కును మనం సద్వినియోగం చేసుకొని మన పెద్దలు గాంధీ మార్గంలో నాయకత్వంలో స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన వారందరికీ చనిపోయిన స్వర్గీయులు స్వాతంత్ర ఉద్యమంలో ఎన్నో వేల మంది చనిపోయినారు కళ్ళు పోయినాయి కాళ్ళు పోయినాయి జైలలో మగ్గి చనిపోయినారు వారందరూ ఎవరు స్వాతంత్రం అనుభవించడం లేదు మనం అనుభవించుకుంటున్నాం మనము మన పిల్లలు అనుభవించుకుంటున్నాం రాబోయే మన భవిష్యత్తు మన తరాల వాళ్ళందరికీ కూడా మనది అటువంటి స్వతంత్ర దేశాన్ని మనము మన ప్రజలందరూ మనకి ఇచ్చిపోయినారు కాబట్టి మనం అన్ని రకాల న్యాయము ధర్మాన్ని ఆలోచించి దేశాన్ని గురించి ఆలోచించి దేశ భవిష్యత్తు ఎవరికేస్తే మనం ఓటు హక్కు నేను బాగుంటుందని అందరూ ఆలోచించి మరొకసారి మన పూర్వీకులందరినీ కూడా మనుషుల వారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు నేర్పుకుంటూ ఒక నిమిషం మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను